అతిరథ మహారథుల మధ్య గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం కన్నుల పండుగగా సాగింది. పద్నాలుగేళ్ల తర్వాత మళ్లీ వైభవంగా సర్కారీ సత్కారాలు అందించారు. వేడుకలో సినీ రాజకీయ ప్రముఖులు తళుక్కుమన్నారు. అల్లు అర్జున్, బాలకృష్ణ, విజయ్ దేవరకొండ సహా పలువురు ఈ ఈవెంట్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. టాలీవుడ్లో మళ్లీ సందడి తీసుకొచ్చిన ఈ ఈవెంట్ హైలైట్స్ ఒకసారి చూద్దాం.
ప్రజాగాయకుడు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు గద్దర్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం సినీ అవార్డుల ప్రదానోత్సవాన్ని హైదరాబాద్ హైటెక్స్ లో గ్రాండ్ గా నిర్వహించింది. సీఎం రేవంత్ రెడ్డి చీఫ్ గెస్ట్ గా అటెండ్ అయిన ఈ వేడుకల్లో అవార్డులకు ఎంపికైన నటీనటులతో పాటు టాలీవుడ్ కు చెందిన అనేక మంది సెలబ్రిటీలు తళుక్కున మెరిశారు. తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించిన ఈ వేడుకల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన సినిమాలు, నటీనటులు, సాంకేతిక నిపుణులకు పురస్కారాలు అందజేశారు. ప్రశంసా పత్రంతో పాటు క్యాష్ ప్రైజ్ను కూడా అందించారు. దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత జరిగిన ఈ ఈవెంట్తో టాలీవుడ్ లో సందడి వాతావరణం నెలకొంది. పుష్ప టూ చిత్రానికి the best actor గా అవార్డు అందుకున్న అల్లు అర్జున్ స్టేజ్ పైకి రాగానే సీఎం రేవంత్ రెడ్డిని ఆలింగనం చేసుకుని సీఎంను రేవంత్ అన్న అంటూ సంబోధించారు. స్టేజ్ పైన మాట్లాడిన అల్లు అర్జున్ సీఎం రేవంత్ పర్మిషన్ తీసుకుని పుష్ప టూ సినిమాలోనే డైలాగ్ చెప్పి అభిమానులను ఉత్సాహపరిచారు.
It's a very special award because నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డు ఇది. I like to dedicate this award to all my fans. I thank you, thank you for your love and support. సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్. ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే. Thank you, thank you, thank you so much.
Gaddar పురస్కారాల్లో భాగంగా ఎన్టీఆర్ నేషనల్ అవార్డు అందుకున్నారు నందమూరి బాలకృష్ణ. మెమంటోతో పాటు పది లక్షల ప్రైజ్ మనీ, ప్రత్యేక ప్రశంసా పత్రం బాలయ్యకు అందజేశారు. ఈ ప్రైజ్ మనీ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి రీసెర్చ్ సెంటర్ కు అందిస్తామని బాలకృష్ణ తెలిపారు. అవార్డు తీసుకున్న తర్వాత స్టైల్ గా మైక్ గాల్లోకి ఎగరేస్తూ స్పీచ్ స్టార్ట్ చేశారు బాలయ్య.
ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క బ్రహ్మాండమైన ఉత్సవాన్ని జరుపుకుంటున్నందుకు, చలనచిత్ర ఉత్సవాన్ని, అందులో తిరిగి ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇవ్వడం నా కుటుంబం తరఫున తెలంగాణ ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నటుడు విజయ్ దేవరకొండకు కాంతారా అవార్డును సీఎం రేవంత్ రెడ్డి అందించారు. సినిమా వాళ్లందరినీ ఒక్క దగ్గరకు తీసుకొచ్చి అవార్డులు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు విజయ్ దేవరకొండ.
మహబూబ్ నగర్లో పుట్టిన పిల్లోడిని కాంతారావు గారి నట ప్రపూర్ణ కాంతారావు గారి పేరు మీద ఈ అవార్డు ఇవ్వడం కాంతారావు గారికి ఒక ట్రిబ్యూట్.
నా నేను ఈ అవార్డ్ ఫస్ట్ పర్సన్ తీసుకుంటున్నా. నాకు చాలా రెస్పాన్సిబిలిటీ, ఎంతో చేయాలనిపిస్తుంది. ఇంకా ఈ అవార్డ్స్ ఇచ్చినందుకు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, మా దిల్ రాజు గారికి, అందరికీ thank you.
ఉత్తమ నటిగా నివేదా థామస్ ముప్పై ఐదు చిన్న కథ కాదు అనే సినిమాకు అందుకున్నారు. ఇక ఉత్తమ డైరెక్టర్గా నాగ్ అశ్విన్ గద్దర్ అవార్డును అందుకున్నారు. ఈ వేడుకల్లో గద్దర్ ఫౌండేషన్ కు ప్రభుత్వం మూడు కోట్లు మంజూరు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు చిత్రాలకు సంబంధించి అన్ని విభాగాలకు పురస్కారాలు ఇవ్వగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏడాదికి మూడు ఉత్తమ చిత్రాలకు అవార్డులు దక్కాయి. ఒక్కో సినిమాకు గాను నాలుగు పురస్కారాలను అందించారు. ఆయా సినిమాల నిర్మాతలకు బంగారు, డైరెక్టర్లకు సిల్వర్, హీరో హీరోయిన్లకు బ్రాంజ్ మెమోంటోలను ఇచ్చారు. ఇక ఈ ఈవెంట్లో జయ జయ హే గీతాన్ని కీరవాణి లైవ్ లో పర్ఫామ్ చేశారు. గద్దర్ అవార్డుల విజేతలకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఇక సినీ తారల రాకతో హైటెక్స్ ప్రాంగణం సందడిగా మారింది.